స్థానిక సంస్థల ఎన్నికలు జరగవని మాజీ మంత్రి JC Diwakar రెడ్డి కుండబద్దలు కొట్టేశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ తన పదవీకాలం పూర్తయ్యే వరకు ఎన్నికలు జరపకుండా సీఎం జగన్ అడ్డుపడతాడన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఏపీ సర్కార్ ఆలస్యం చేయడం వెనుక ఎత్తుగడ ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ANANTHAPUR లో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఉన్నంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలు జరగవని స్పష్టం చేశారు. జస్టిస్ కనకరాజును ఎన్నికల కమిషనర్గా నియమించుకొని ఏకీగ్రహం చేసుకుని ఎత్తుగడలో భాగంగానే ప్రభుత్వం ఇలా చేస్తోందన్నారు. పంతం పట్టింపుతో ఈ ప్రభుత్వం పోతుందని, ఎన్నికల కమిషనర్గా కనకరాజును నియమించుకున్నాక ఇష్టానుసారం ఎన్నికలు జరుపుతారన్నారు. గతంలో ఏకీగ్రీవమైన వాటన్నింటినీ కరెక్ట్ అంటూ కనకరాజుతో ఆదేశాలు వచ్చేలా చేస్తారన్నారు. ప్రతిపక్ష పార్టీలు నామినేషన్లు వేస్తే పోలీస్ బలంతో బెదిరింపులకు గురి చేసి విత్డ్రా చేయిస్తారన్నారు. తలనొప్పి, జ్వరం క్యాంపుల పేర్లతో ఎన్నికల కమిషన్ నిర్వహించే వీడియో కాన్ఫరెన్స్లకు అధికారులు హాజరవ్వారని కూడా ఆయన జోస్యం చెప్పారు. నామినేషన్ పద్ధతిలో ముఖ్యమంత్రిని నామినేషన్ చేస్తే బెటర్ అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు పోటీ చేయకపోవడమే బెటర్ అని, ఒకవేళ ఎన్నికల్లో గెలిచినా ఏదో ఒక కేసు పెట్టి లోపల వేస్తారని ఆరోపించారు.
ఇప్పుడు ఆయన ఎవరు కమిషనర్ ఏమో ఎన్నికలు జరపాలంటున్నాడు, ముఖ్యమంత్రి గారు జరపకూడదు అనుకుంటున్నాడు. ఈయనేమో ఇంకా 3 సంవత్సరాలు ఏమో ఉంటాడు ఈయన. అది కూడా ఎప్పుడు ఫిబ్రవరిలో ఎలక్షన్స్ రన్ చేస్తా అన్నాడు. ఏదో నోటిఫికేషన్, కన్సల్టేషన్స్ ఏంటంటూ ఉంటాయి, వాళ్ళ ప్రొసీజర్లు ఉంటాయి. ఆ ప్రొసీజర్ల ప్రకారం పోతే అంతలోపల ఎవడోడు కోర్టు పోతాడు. యునానిమస్గా అయినవాడు అయినా పోతాడు, కానివాడు అయినా పోతాడు. కానివాడు ఏమంటాడు, మళ్ళా ఎలక్షన్లు పెట్టి ఇప్పటికే 3 నెలలు 4 నెలలు దాటిపోయింది, ఆ period is invalid, please conduct the right from the beginning అంటాడు. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అనుచరులు, మంత్రులు అందరూ లేదు, అది కూడా ఎలక్షన్ కమిషన్ కండక్ట్ చేసింది. అప్పుడు యునానిమస్ అయ్యారు కాబట్టి యునానిమస్ కావాలంటాడు. ఈ ఆసామి కోర్టు పోతాడు, ఆ ఆసామి కోర్టు పోతాడు. కోర్టు పోతే కాటుకు పోయినట్టే కదా. అదే మేము నెల రోజుల లోపల 15 రోజులకు తెగేటువంటి వ్యవహారం కాదు. కాబట్టి it will not జరగవు, ఎలక్షన్లు జరగవు. దాని గురించి మీరు ఎందుకు ఆతృతపడతారు? టీడీపీకి కాబట్టలేదు, అక్కడ వాళ్ళకు కాబట్టలేదు. ఇది ఒక ఫ్యామిలీలో జరిగిన దురదృష్టమైనటువంటి సంఘటన. ఆ కమ్యూనిటీలో, ఆ కమ్యూనిటీ వాడు ఎందుకు ఊరుకుంటాడు? ఇప్పుడు మా జగన్ నేను ఓట్లు వేస్తామే లేదా మేమంతా టిట్ అని కొట్టి కొట్టి వేస్తామే, అట్లనే వాళ్ళు అది దానికి పార్టీకి ఎందుకు రంగు పులుముతారు మీరు? పార్టీకి రంగు పులమద్దండి దయచేసి. ఎంతసేపునా పర్సనల్గా ఆ కుటుంబానికి, ఆ కమ్యూనిటీకి జరిగినటువంటి బాధాకరమైనటువంటి సంఘటన. నలుగురు ఒకటేతరు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే పోలీసుల వల్ల ఏముంది, అందరూ తిరగబడతారు. ఒక రెడ్డిని జరగమను, ఒక లేకపోతే ఒక కమ్మాని జరగమను, లేకపోతే ఒక క్రిస్టియన్ జరగమను, ఒక ఇంకొకరికి ఎవరికైనా జరగమను. అది దీనికి ఆ కమ్యూనిటీ వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేయటమే తప్ప దాంట్లో కమ్యూనిస్ట్ లేరు, కాంగ్రెస్ వాడు లేడు, ఇంకోడు లేడు, ఎవడున్నాడు, ఎవడు లేడు. నో.